Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పంటల మార్కెట్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాల్లో 2000 రూపాయల ధర ఉంది క్వింటాల్. వరి 555 నంద్యాల్లో 2270 రూపాయలు. వరి బీపీటీ నంద్యాల్లో 2230 రూపాయలు. ఇక వరి సోనా తిరువూరులో 2650 రూపాయలు. వరి ఎంటీయు 1001 రకం మంగళగిరిలో 1885 రూపాయలు ఉంది. ఇక ఆ తర్వాత వరి ఎంటీయు 1010 రకం మంగళగిరిలో 2065 రూపాయలు ఉండగా ధర క్వింటాల్ ధర. వరి బీపీటీ ఒంగోలులో 2300 ఉంది. ఇక వరి బీపీటీ అనంతపూర్ 2250 రూపాయలు ఉండగా వరి ఎంటీయు 1010 రకం మచిలీపట్నంలో 2030 రూపాయలు. ఇక వరి 555 నెల్లూరులో 2330 రూపాయలు ఉంది. అలాగే వరి బీపీటీ నెల్లూరులో 2320 రూపాయలు. సాధారణ వరి నెల్లూరులో 1910 రూపాయలు. ఇక వరి సోనా మసూరి నెల్లూరులో 2200 రూపాయలు. వరి స్వర్ణ నెల్లూరులో 2068 రూపాయలు. ఇక వరి ఎంటీయు 1001 రకం గూడూరులో చూసుకుంటే 1950 రూపాయలు. ఇక వరి ఎంటీయు 1010 గూడూరులో 1964 రూపాయలు. ఇక వరి బీపీటీ విజయవాడలో 2370 రూపాయలు. వరి బీపీటీ కాకినాడలో 2287 రూపాయలు. ఇక మొక్కజొన్న ఆత్మకూరులో 2150 రూపాయలుండగా అదే మొక్కజొన్న నందికొట్కూరులో 2124 రూపాయలుంది. ఇక మొక్కజొన్న చూసుకుంటే కర్నూలులో 1953 రూపాయలుంటే నంద్యాలలో 2070 రూపాయలు. గుంటూరులో 2138 ఉంటే తాడేపల్లిలో 2132, ఇక మంగళగిరిలో 2090 రూపాయలు ఉంది. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో 2132, నూజివీడులో 2170, తుక్కులూరులో 2210 రూపాయలు, తెనాలిలో 2140, ఏలూరులో 2187 రూపాయలు ఉంది. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో చూస్తే 2118, జంగారెడ్డిగూడెంలో 2147, మచిలీపట్నంలో 2120 రూపాయలు, ఇక రాజమండ్రిలో 2155 రూపాయలు, విజయనగరంలో 2110 రూపాయలుగా ఉంది. ఇక మొక్కజొన్న బొబ్బిలిలో 2160 ఉంటే శ్రీకాకుళంలో 2160 ఉంది. ఇక జొన్న విషయానికి వస్తే ఆళ్లగడ్డలో 2856 క్వింటాల్ ధర ఉండగా నంద్యాలలో 2930 రూపాయలు, గుంటూరులో 2900 రూపాయలు ఉంది. జొన్న అనంతపురంలో 3100 రూపాయలుంటే ఇక రాగుల విషయానికి వచ్చేసరికి నంద్యాలలో 3100 రూపాయలు, కర్నూలులో 2900 రూపాయలుగా ఉంది. ఇక కొర్రలు కర్నూలులో 2210 రూపాయలుంటే పత్తి మాచర్లలో 6634 రూపాయలుగా ఉంది క్వింటాల ధర. ఇక అదే పత్తి శ్రీశైలంలో 6380 ఉంటే గురజాలలో 7124గా, కొత్తపల్లిలో 6940, పగిడ్యాలలో 6760, దాచేపల్లిలో 7152 రూపాయలుగా క్వింటాల ధర ఉంది.
ఇక అదే పత్తి ఆత్మకూరులో 6,680 రూపాయలుంటే నందికొట్కూరులో 7,045 రూపాయలుగా ఉంది. ఇక కారంపూడిలో 6,570 రూపాయలుంటే కర్నూలులో 6,856 రూపాయలుగా, కల్లూరులో 7,180 రూపాయలుగా క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి పిడుగురాళ్లలో 6,870 రూపాయలుంటే జగ్గయ్యపేటలో 6,340 రూపాయలు, మంత్రాలయంలో 6,760 రూపాయలు, నకిరేకల్లులో 6,432, అచ్చంపేటలో 6,684 రూపాయలుగా క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి హలహర్విలో 6,600 ఉంటే వినుకొండలో 7,250 రూపాయలు, గోనెగండ్లలో 6,900 ఉంటే ఎమ్మిగనూరులో 7,230, నందిగామలో 6,700 రూపాయలుగా ఉంది క్వింటాల్ ధర. ఇక అదే పత్తి వెల్దుర్తిలో 7,034 ఉంటే కోసిగిలో 6,854, నంద్యాలలో 6,439, కృష్ణగిరిలో 6,763, సత్తెనపల్లిలో 6,880 రూపాయలుగా క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి పెదగడబూరులో 6,630 రూపాయలుంటే నూజండ్లలో 6,616 రూపాయలు, నర్సారావుపేటలో 7,140, అమరావతిలో 7,200, కంచికచర్లలో 6,823 రూపాయలుగా క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి దేవనకొండలో 6,550 రూపాయలుంటే కౌతాళంలో 6,763, ఆదోనిలో 7,799 రూపాయలు, సిరివెళ్లలో 6,760, గిద్దలూరులో 6,450 రూపాయలు క్వింటాల్ ధరగా ఉంది. ఇక అదే పత్తి నాదెండ్లలో 6,770 రూపాయలు, తిరువూరులో 6,330 రూపాయలు, ఎడ్లపాడులో 6,400 రూపాయలు, ఇక ఆస్పరిలో 6,260, రుద్రవరంలో 6,780 రూపాయలు క్వింటాల్ ధరగా ఉంది. ఇక అదే పత్తి కోయలకుంట్లలో 7,032 ఉంటే తాడికొండలో 6,600, జీ కొండూరులో 6,400, ఇక పత్తికొండలో 6,350, మైలవరంలో 6,370 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి గుంటూరులో చూస్తే 6,430 రూపాయలు, తాడేపల్లిలో 6,630 రూపాయలు, మంగళగిరిలో 6,980 రూపాయలు, నూజివీడులో 6,500, ఇక తెనాలిలో 7,045 రూపాయలు క్వింటాల్ ధరగా ఉంది. ఇక అదే పత్తి గుంతకల్లో 7,080 రూపాయలుగా ఉంటే ఒంగోలులో 6,753, పామిడిలో 6,234, కందుకూరులో 6,740, అనంతపురంలో 7,180 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక అదే పత్తి కదిరిలో చూస్తే 7,120 రూపాయలుంటే పుట్టపర్తిలో 6,568, నెల్లూరులో 6,622, అనపర్తిలో 6,532, గోరంట్లలో 7,034 రూపాయలుగా క్వింటాల్ ధరుంది. ఇక ఆవాల విషయాలకు వచ్చేసరికి నంద్యాలలో 5,400, సోయాబీన్ అనంతపూర్లో 3,700, వేరుశనగ కర్నూలులో 5,750 రూపాయలు. ఇక అదే వేరుశనగ ఎమ్మిగనూరులో చూస్తే 5,800, ఆదోనిలో చూస్తే 5,759 క్వింటాల్ ధరగా ఉంది. ఇక అదే వేరుశనగ అనంతపురంలో 5,600 ఉంటే కడపలో 6,050 రూపాయలుంది. ఇక ఆముదం విషయానికి వస్తే కర్నూలులో 5,750 రూపాయలుంటే ఆదోనిలో 5,970 రూపాయలు. ఇక కందులు కర్నూలులో 6,740 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక అవే కందులు ఆదోనిలో 6,960 ఉంటే నంద్యాలలో 6,850 రూపాయలుగా ఉంది. ఇక శనగల విషయానికి వస్తే ఆత్మకూరులో 4,400, నందికొట్కూరులో 4,600, కర్నూలులో 4,550 రూపాయలు క్వింటాల్ ధరగా ఉంది. ఇక శనగలు దేశీ కర్నూలులో 5,565, శనగలు వినుకొండలో 4,700, ఇక అవే శనగలు నంద్యాలలో 4,500, ఆదోనిలో 4,660, విజయవాడలో 4,900 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక శనగలు అనంతపురంలో 4,456, శనగలు మార్తూరులో 4,800, పెసరలు గుంటూరులో 6,600, మినుములు ఆత్మకూరులో 6,532, ఇక అవే మినుములు నందికొట్కూరులో 6,280 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక మినుముల విషయానికి వస్తే కర్నూలులో 6,710 రూపాయలుంటే నంద్యాలలో 6,360 రూపాయలు, పిడుగురాళ్లలో 6,430, చిలకలూరిపేటలో 6,500, కోయిలకుంట్లలో 6,450 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక మినుములు మంగళగిరిలో 6,200, విజయవాడలో 6,600, ఉయ్యూరులో 6,430 రూపాయలు, గుడివాడలో 6,621, ఏలూరులో 6,700 రూపాయల క్వింటాల్ ధర ఉంది. ఇక అవే మినుములు మచిలీపట్నంలో 6,450 రూపాయలుంటే నెల్లూరులో 6,300, శృంగవరపుకోటలో 6,650 రూపాయలు, బొబ్బిలిలో 6,380, రణస్థలంలో 6,680 రూపాయలుగా ఉంది క్వింటాల్ ధర. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో 2,359 రూపాయలుంటే ఎండుమిర్చి కర్నూలులో 2,359. ఇక ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 11,200 ఉంటే ఎండుమిర్చి తేజ రకం గుంటూరులో 13,500, ఎండుమిర్చి ఇందం 5 గుంటూరులో 10,500 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇక పసుపు దుగ్గిరాళ్లలో 10,400 ఉంటే అదే పసుపు కర్నూలులో 8,600 రూపాయలుగా ఉంది. ఇక పసుపు కొమ్ము కడపలో 9,200 ఉంటే పసుపు కొమ్ము దుగ్గిరాళ్లలో 9,300 రూపాయలుగా ఉంటే పసుపు కడపలో 8,700 రూపాయలు క్వింటాల్ ధర ఉంది. ఇవి ఈ వారం ఆంధ్రప్రదేశ్లోని పంటల వివిధ మార్కెట్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.